ప్రియమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, మీకు అందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు అడిగినా అడగకపోయినా అడగకుండానే ఆరు హామీలు ఇచ్చి అమలు చేయలేనటువంటి పరిస్థితులు ఈరోజు కొట్టుమిట్లాడుతూ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అది నామమాత్రంగానే జరుగుతూ ఉన్నాయి. అది సంపూర్ణంగా ఎక్కడ కూడా అమలు జరగలేనటువంటి పరిస్థితిలో ముఖ్యంగా ఆగస్టు పదిహేనవ తారీఖు నాటి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి అది సూపర్ సిక్స్ భాగంలో కూడా ఒక భాగమే అని చెప్పేసి ఈ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటూ ఉంది. నిజమే, మేము దీనికి వ్యతిరేకం కాదు. మహిళలకు ప్రయాణం చేసేటానికి ఉచితంగా మీరు కల్పించినటువంటి ఈ బస్సు సౌకర్యం మంచిదే. కానీ దానికి పరిమితులు లేవా? దానికి ఒక క్రమశిక్షణ లేదా? ఒక పద్ధతి లేదా? ఏదో నీ నోటికి వస్తే నీ కంటికి చూపిస్తూ ఉంటే కనిపించిందంత మంచిదని భావించి ఈరోజు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి నీవు అటింగపోతామన్నటువంటి ఉద్దేశంతో నీ సొంతగా ఆలోచన చేసుకుని నీకు నీ కుటుంబం బాగుంటే చాలు అన్నటువంటి దృక్పథంతో ఈరోజు రాష్ట్ర ప్ర పార్టీ నడుపుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అలా ముందుకు కొనసాగుతూ ఉంది. కానీ ఏదైతే మహిళలకి ఉచిత బస్సు అన్నవో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, లేకపోతే ఇతర ఓటుకు కార్డు చూపిస్తే చాలు అని చెప్తా ఉన్నాం. కానీ ఇందులో లక్ష రూపాయలకి తక్కువ లేకుండా జీతం తీసుకుంటున్న మహిళలు ఎంతమంది ఉన్నారు? ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు? ఇది కొలమానం కాదు, ఎట్టి పరిస్థితులు ఇది కరెక్ట్ కాదు. ఏదైతే వ్యవసాయ కూలీలు కార్మికులు ఉన్నారో జాతీయ ఉపాధి హామీ పథకంలో ఏవైతే ప్రవేశపెట్టారో దానికి సంబంధించినటువంటి ఉపాధి హామీ కూలీ పుస్తకం బుక్ ఉంటే నిజంగా పేదవాళ్ళు వాళ్ళు నిజమైనటువంటి ఉచిత బస్సుకు అర్హులు. అలాంటి అర్హతలు పెట్టాలి. అది లేకుండా తగుదనమ్మా అని చెప్పేసి ఇటు లక్ష రూపాయలు జీతం చేసి తీసుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉచితమే అంటే, మరి ఇంక పదివేల రూపాయలు జీతం తీసుకున్న వాళ్ళు ఉచితం అని అంటే, కనీస వేతనాలు రాలేనటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఉచితం అని అంటే తప్పులేదు. కానీ ఇక్కడైతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పరిశీలన చేసి తీరాలి. ఖచ్చితంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో మహిళలు, వాళ్ళకి మాత్రం వాళ్ళు అనర్హులుగా ప్రకటించాలి. ఏదో ఏదో హాస్పిటల్ అంటో లేకపోతే ఆయాలుగో ఏదో చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు పదివేలు, ఐదు వేలు, ఏడు వేలు జీతాలు వచ్చినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఉచిత బస్సు ప్రయాణానికి వాళ్ళు అర్హులుగా గుర్తించి వాళ్ళని పరిగణనకు తీసుకొని ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది సౌకర్యవంతంగాను, ఎక్కడ చూసినా అలజడులు అల్లర్లు, కండక్టర్తో డ్రైవర్లతో కూడా మహిళలు గొడవలు పడుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రానివ్వకుండా ఖచ్చితంగా జాతీయ ఉపాధి హామీ కార్డుని మాత్రం పరిగణలోకి తీసుకోవాలి. ఆ దశగానే ఉచిత ప్రయాణం కొనసాగేలాగా.